ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, కన్ఫామ్గా చెప్పండి. ఎందుకంటే ఇక్కడ నేను చెప్పబోయేటువంటి ఈ కంపెనీ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మీరు ఎవరికైనా షేర్ చేయటం వల్ల వాళ్ళకు ఉండేటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ని రికవరీ చేసుకొని మీకు మంచి ఆశీర్వాదం కూడా ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి మన వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. నేను చెప్పబోయేది సింగపూర్కి సంబంధించినటువంటి న్యూ యంగ్ కంపెనీ గురించి. I welcome New Young. So ఇక్కడ మీరు చూస్తే కనుక చాలా రకాలైనటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఈ యొక్క ప్రోడక్ట్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. దీనికి సంబంధించిన లీగాలిటీస్ అన్ని కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ప్రతిదీ కూడా అన్ని రకాల లీగాలిటీస్ కూడా ఈ కంపెనీ అనేది తీసుకురావడం జరిగింది. అలాగే మీకు లీడర్గా చూస్తే కనుక మనకి మంచి ఆదాయం కూడా ఉంది. సో అట్లనే ఇక్కడ చూడండి, క్యూర్ సెల్లో ఉండేటువంటి ప్రోడక్ట్స్ అంటే అసలు క్యూర్ సెల్ అంటే ఏంటి అంటే ఇది స్టెమ్ సెల్ అంటాం, అంటే మూలకణం. ఈ మూలకణం ఏదైతే మనిషి పుట్టినప్పుడు బొడ్డు తాడులో ఉండేటువంటి మూలకణాలని ఇప్పుడు స్టెమ్ సెల్ బ్యాంకుల్లో భద్రపరుస్తున్నారు. అయితే దీనికి ఆల్టర్నేట్గా ఈ కంపెనీ వాళ్ళు కొన్ని రకాల ఫ్రూట్స్ నుంచి ఒక ప్రదేశంలో పండేటువంటి, సింగపూర్లో ఒక ప్రదేశంలో ఒక వాతావరణంలో పండేటువంటి ఫ్రూట్స్ నుంచి ఈ యొక్క క్యూర్ సెల్స్ని ఎక్స్ట్రాక్ట్ చేసి ఈ ప్రోడక్ట్గా ఇస్తున్నారు. దీని పేరు క్యూర్ సెల్ ప్రోడక్ట్, న్యూ యంగ్ కంపెనీది. సో ఇక్కడ మీరు చూస్తే దానికి సంబంధించినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు ఇక్కడ పీడిఎఫ్లో మీకు పంపించడం జరుగుతుంది. మీరు ఒకసారి వాట్సాప్లో హాయ్ అని పెడితే మీకు పీడిఎఫ్ పంపించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మీరు చదువుకోండి. సో అట్లనే ఈ వీడియోలోనే మీకు ఈ యొక్క డాక్టర్ మేడం మాట్లాడినటువంటి విషయాలు కూడా ఈ వీడియోలో ఇవ్వటం జరుగుతుంది. అవి కూడా మీరు చూడండి. ఇక్కడ చూస్తే కనుక why క్యూర్ సెల్ అనేది చూస్తే కనుక ఇక్కడ సంబంధించినటువంటి రెండు వందల రకాల ప్రాబ్లమ్స్ని ఇది హండ్రెడ్ పర్సెంట్ మేనేజ్ చేయగలుగుతుంది, క్యూర్ చేయగలుగుతుంది. సో కాబట్టి ఇక్కడ ఉండే ప్రాబ్లమ్స్ ఒక షుగర్ నుంచి మొదలు పెడితే అన్ని రకాల ప్రాబ్లమ్స్ని కూడా ఇది క్యూర్ చేయగలుగుతుంది. మనకి తెలియనటువంటి ప్రాబ్లమ్స్ కూడా ఇది క్యూర్ చేయగలుగుతుంది. అంటే ఇది ఎంత గొప్ప ప్రోడక్ట్ అనేది మీరు ఒకసారి ఆలోచించండి my dear friends. కాబట్టి ఈ ఈ క్యూర్ సెల్ని ప్రతి ఒక్కరూ వాడండి. దీన్ని ఎవరికైతే మీరు సజెస్ట్ చేస్తున్నారో వాళ్ళు కూడా మీకు మంచి ఆశీర్వాదం అనేది ఇవ్వటం జరుగుతుంది. ఇక దీని ప్రైస్ వస్తే కనుక చూస్తే కనుక మీకు అరవై రెండు డాలర్స్గా ఉంది. ఒక ప్యాకెట్లో ఇరవై పౌచెస్ అనేది ఉంటుంది. సో ఇక్కడ మీకు ఆఫర్ ఏంటంటే మీరు ఒకటి కొంటే ఇంకొకటి ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది కంపెనీ. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు అందరూ కూడా వాడుకోండి. అలాగే ఇక్కడ ఇన్కమ్.